రీసెంట్గా నేను ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇది అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. మా పిల్లలు ఎక్కడ ఆగుతారండి, ఇందులో ఏముంది అని ఓపెన్ చేసేశారు. అయితే ప్యాకింగ్ అయితే బాగా వచ్చిందండి. ఈ డ్రెస్ ఓపెన్ చేసినట్లయితే మొత్తం ప్లెయిన్గా ఉందండి. ఒక నెక్ దగ్గర మాత్రమే ఇలా డిజైన్ ఇచ్చారు. డ్రెస్ మొత్తం కూడా ప్లెయినే. క్లాత్ కూడా చాలా బాగుందండి, రేయన్ క్లాత్ వచ్చింది. మనం ఎప్పుడు డ్రెస్ తీసుకుందామన్నా సరే మనకి నచ్చిన డ్రెస్సెస్ అయితే దొరకవు. ఒకవేళ దొరికాయి అంటే కనుక అవి చాలా ఎక్స్పెన్సివ్. సో ఇటువంటి ప్లెయిన్ కుర్తీస్ అయితే అందరింట్లోనూ ఉంటాయి కదండి. ఈ ప్లెయిన్ కుర్తీస్ని నేను డిజైన్ చేసి చూపిస్తాను. అందరికీ అవైలబుల్గా ఉండే ఐటమ్స్తోనే, నార్మల్ నీడిల్తోనే చేసి చూపిస్తాను. ఇది డ్రెస్ కిట్ బాటమ్ కూడా సేమ్ క్లాతే వచ్చిందండి. మనం కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. దుప్పటా వచ్చేసి బాగుందండి. ఇదే క్లాత్ తెలియదు నాకు, డ్రెస్సెస్లో నాకు ఆ క్లాత్లు అవన్నీ పెద్దగా తెలియవండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ నెక్ పార్ట్ ఉంది కదండి, ఇక్కడ ఎంబ్రాయిడరీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏదైనా ఫ్లవర్స్ లాంటివి, లీవ్స్ లాంటివి అలా అయినా వేసుకోవచ్చండి. నాకు ఫ్లవర్స్ కానీ లీవ్స్ అవేమి రావండి. జస్ట్ నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఎవరైనా వేస్తే చూడటం తప్పితే ఎంబ్రాయిడరీలో నాకు ఏమాత్రం కూడా నాలెడ్జ్ లేదు. సో అందుకని ఈక్వల్గా రావడానికి నేను ఇక్కడ స్కేల్తో మెజర్ చేసుకుంటున్నాను ఈ లైన్స్ అన్నీ కూడా. ఇక్కడ మీరు గమనించినట్లయితే నెక్ డీప్ ఎక్కువగా ఉందండి. అంటే చాలామంది నెక్ డీప్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఆ డ్రెస్సెస్ వేసుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు. సో అలా నెక్ డీప్ కూడా తగ్గించుకునే ఐడియా అయితే మనం చూద్దామండి వీడియోలో. ముందుగా నేను ఇక్కడ చైన్ స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి, నార్మల్ జరీ థ్రెడ్తో. మిడిల్లో అక్కడక్కడ ఇలా పెరల్స్ ఆ బీడ్స్ కూడా ఎక్కించుకొని ఇలా నార్మల్ గొలుసు కుట్టు అయితే వేసానండి. తర్వాత ఇక్కడ బీడ్స్తో స్టిచ్ వేసుకుందాం అనుకుంటున్నాను. అందుకోసం నేను ఇక్కడ షుగర్ బీడ్స్, ఇవేవో బీడ్స్ అండి, పైప్స్ లాగా ఉన్నాయి ఈ బీడ్స్, ఇంకా పెరల్స్ ఇవి తీసుకొని మీకు చూపిస్తానండి. నార్మల్ నీడిలే తీసుకున్నాను, బాగా సన్నగా ఉంది. ఫస్ట్ స్టార్టింగ్ నేను ఇక్కడ షుగర్ బీడ్స్ ఇంకా ఈ పైప్స్లా ఉన్నాయి కదా, ఈ బీడ్స్తో స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఒక ఐదారు షుగర్ బీడ్స్ ఎక్కించేసుకుంటున్నాను. తర్వాత నేను ఇలా స్టిచ్ వేసుకొని మళ్ళీ ఈ బీడ్స్కి మిడిల్లో నుంచి స్టిచ్ అయితే మనం వేసుకోవాలి. అలా అయితే మనకి పైకి లెక్కకుండా ఉంటాయి ఈ బీడ్స్ అనేవి. తర్వాత నేను ఇక్కడ ఈ పైప్స్ లాగా ఉన్నాయి కదండి, ఆ బీడ్స్ స్టిచ్ వేసుకోవడానికి లైన్ పైన కాకుండా పక్కన ఇలా స్టిచ్ అయితే వేసుకోవడానికి చూడండి రెండు వైపులా ఒకేసారి ఎక్కించేసుకుంటున్నాను, అంటే వి షేప్ వచ్చేలాగా. ఇప్పుడు దారం అనేది కిందకి గట్టిగా లాగేయకుండా నార్మల్ స్టిచ్ పైన ఇలా స్టిచ్ వేసుకుంటే వి షేప్లా వచ్చింది చూడండి. మరొకసారి చూడండి, మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఫస్ట్ షుగర్ బీడ్స్ ఎక్కించుకొని వాటికి మిడిల్లో మరొక స్టిచ్ వేసుకుంటున్నాను, బీడ్స్ అనేవి పైకి రాకుండా. తరువాత ఈ లైన్ పైన కాకుండా పక్కన ఇలా పైప్స్ లాంటి బీడ్స్ ఎక్కించుకున్నాను, ఇటువైపు అటువైపు రెండు వైపులా రెండు వచ్చేలాగా. ఇప్పుడు నార్మల్ స్టిచ్ వైపు నుంచి దారం లాగితే మనకి వి షేప్లా వస్తుంది చూడండి. సేమ్ అదే ప్రాసెస్ పై వరకు కంటిన్యూ చేస్తున్నానండి. మీ దగ్గర బీడ్స్ ఎక్కువ లేవు అనుకుంటే ఇలా బీడ్స్తో స్టిచ్ ఒకటి, చైన్ స్టిచ్ ఒకటి అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా అన్ని చైన్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు, ఓన్లీ జెరీ థ్రెడ్ మాత్రమే ఉందనుకుంటే. ఇలా పై వరకు నేను వేసేసుకున్న తర్వాత సెకండ్ వచ్చేసి మళ్ళీ నేను చైన్ స్టిచ్చే వేసుకుంటున్నానండి. నా దగ్గర కూడా బీడ్స్ ఎక్కువగా లేవండి.
అందుకని ఇలా ఒకటి చైన్ స్టిచ్, ఒకటి బీడ్ స్టిచ్ అట్లా వేసుకుంటున్నాను. ఇలా నాకు చివరి వరకు కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్ టీప్ అనేది ఎలా తగ్గించుకోవాలో చూపిస్తాను మీకు. ఇక్కడ ఒకసారి చూడండి, నెక్ టీప్ బాగా ఎక్కువగా ఉంది, ఫ్రంట్కి ఇలాగా ముందుకు వచ్చేసేలా ఉంది. సో నేను ఇక్కడ ఇలా చిన్న రెండు కుచ్చుళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఇలా పెడుతూ వెనక వైపు చూసారా, మనకు చాలా క్లాత్ ఉంది కదా. ఇక్కడ మనం ఎంబ్రాయిడరీ చేసుకోవాలి కాబట్టి నేను ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఈ లైన్స్ దగ్గర ఇలా ఎంబ్రాయిడరీ చేసేసుకున్నానండి. రెండు లైన్స్ ఇలా స్టిచ్ చేసుకున్నాను. తర్వాత ఇలా మనం ఇందాక పెట్టుకున్నట్లుగానే చిన్న చిన్నగా ఇలా చిన్న ప్లీట్స్ పెట్టుకుంటే మనకి చాలా క్లాత్ అనేది దగ్గరికి వచ్చేసింది కదా. సూది దారంతో ఇలా బయటకు కనిపించకుండా చిన్న చిన్న కుట్లు అయితే వేసుకోవాలి. మనకు అసలు కుట్టు వేసినట్టు కూడా తెలియదండి. ఇలా మనం సైజ్ చేసాము అనేది కూడా తెలీదు, అంత బాగా వచ్చింది. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్తో అయినా వేసుకోవచ్చు, అసలు కనిపించదండి. నేను ఇలా నార్మల్ నీడిల్తోనే వేసేస్తున్నాను. ఇప్పుడు పైకి లెగిసినట్లుగా ఉంది కదండి క్లాత్ అయితే, ఇట్లా కూడా రాకుండా ఇలా క్లాత్ మొత్తాన్ని దగ్గరికి పెట్టేసుకొని కింద వరకు స్టిచ్ వేసేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే మనకి డ్రెస్ మొత్తం కూడా నీట్గా ఎక్కడా కూడా నెక్ మనం సరిచేసాం అనేది కూడా తెలియదండి. నేను ఇక్కడ ఎంబ్రాయిడరీ చేశాను కాబట్టి ఆ కుట్లు కనిపించట్లేదు. మీరు ఈ కుట్లు కనిపించకూడదు అనుకుంటే బటన్స్ ఉంటాయి కదండి, షర్ట్స్కి బటన్స్ వస్తాయి, ఆ బటన్స్ కూడా లైన్గా ఒక ఐదారు బటన్స్ పెట్టేసుకున్నట్లయితే మీకు అసలు కుట్టు వేశారు అన్న సంగతి కూడా ఎవరికి తెలీదు. ఇలా ట్రై చేయండి ఎవరికైనా నెక్ డీప్ అనిపిస్తే. ఇటు పక్కన ఉన్న లైన్స్ కూడా నేను ఇలా ఎంబ్రాయిడింగ్ చేసేసుకున్నాను. కొంతమంది నార్మల్ ప్లెయిన్ Sarees తీసుకొని డ్రెస్ లాగా చేసి వేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా స్టిచ్ చేయకముందే ఇలా ఎంబ్రాయిడరింగ్ చేసుకొని తర్వాత డ్రెస్ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి రిజల్ట్ అనేది. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ చూడండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఇక్కడ నెక్ డీప్ తగ్గించాము అన్న సంగతి వెనక తిప్పి చూస్తేనే తప్పితే ఫ్రంట్ నుంచి ఏమాత్రం కూడా తెలియట్లేదు. ఇంకా ఈ డ్రెస్ మొత్తం కూడా కింద వైపున ప్లెయిన్ ఉందండి. సో ప్లెయిన్గా లేకుండా మంచి లుక్ అయితే రావాలని నేను ఇక్కడ పెరల్స్ తీసుకున్నానండి. కాస్ట్ తక్కువతో అయిపోతుంది, ఇంకా మంచి లుక్ అయితే వస్తుంది. ఇవైతే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి డ్రెస్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్నాను. ఈ బీడ్స్ని గ్లూతో కూడా అంటించుకుంటారు కొంతమంది, కాకపోతే రెండు మూడు వాషుల తర్వాత ఆ బీడ్స్ అన్నీ కూడా ఊడిపోయి డ్రెస్ అంతా పాడైపోతుంది. సో నేను సూది దారంతోనే బీడ్స్ అన్నీ కూడా స్టిచ్ వేసేసుకున్నాను. మిడిల్లో ఇలా ప్లెయిన్ ఉంచానండి. ఇంట్లో ఇలా మొత్తం బీడ్స్ అయితే బాగాలేదు, హాఫ్ వరకు బీడ్స్ ఉంటే బాగుందన్నారని చెప్పి మిడిల్లో ప్లెయిన్ ఉంచానండి. ఇక్కడ చూసినట్లయితే ఈ బీడ్స్ అనేవి అస్సలు ఊడవండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా నీట్గా వచ్చింది. మనకి ఎక్కడ దారాలు లాంటివి రావడం, ఇలా బీడ్స్ అన్నీ కూడా చేత్తో వచ్చేయడం అవేమీ లేదు. డ్రెస్ మొత్తం కూడా ఇలా కంప్లీట్ అయితే అయ్యిందండి. ఫైనల్ లుక్ చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే బాగానే వచ్చింది అనిపించింది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది కొంచెం డిజైన్ వచ్చిన డ్రెస్ అని చెప్పి మీకు అనిపిస్తే ప్లెయిన్ డ్రెస్సెస్ కూడా మీకు ఎవరికైనా అవసరమైతే నాకు కామెంట్ చేయండి. నేను ప్లే మొత్తం ప్లెయిన్ డ్రెస్ మీద ఎంబ్రాయిడరీ ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో చేస్తాను. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఐడియా నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.